హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మా మెట్టినింట్లో శివరాత్రి ఫెస్టివల్కి అయితే మేము వెళ్ళాం కదండి. సో 5 డేస్ ఫెస్టివల్ అయితే జరుగుతుందన్నమాట. సో ఒక్కొక్క రోజు ఏవే ఫెస్టివల్ జరుగుతుంది, ఫస్ట్ డే నుంచి ఫిఫ్త్ డే వరకు ఏమేమి స్పెషల్ జరుగుతాయి అని చెప్పేసి అయితే మీకు డైలీ వ్లాగ్స్లో అయితే నేను షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఇది ఫస్ట్ డే అనమాట. అంటే సోమవారం రోజు నుంచి కూడాను శుక్రవారం వరకు మాకు శివరాత్రి అనేది సెలబ్రేషన్స్ జరుగుతాయి. దాంట్లో మొదటి రోజు సోమవారం రోజు vlog అయితే నేను షేర్ చేయబోతున్నాను. సో నాకు తెలుసు ఇప్పటికే వీడియోస్ అనేది చాలా లేట్ అయ్యాయి. కాకపోతే ఏంటంటే నేను ఊర్లోనే 1 వీక్ ఉండిపోయాను కాబట్టి ఇంకా అక్కడ ఎడిటింగ్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి నెట్వర్క్ సరిగా లేక నేను చేయలేదండి. ఓల్డ్ వీడియోస్ ఉంటే షేర్ చేశాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను వీడియోస్ అన్నీ కూడా ఎడిటింగ్ చేసి డైలీ కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ప్లీజ్ మీకు అందరికీ నచ్చుతాయి ఖచ్చితంగా. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి అయితే నన్ను కొంచెం ముందుకైతే తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఇంకా సాటర్డే రోజు ఈవినింగ్ అయితే మేము ఊరికి వెళ్ళాం కదండి. ఇంకా ఈవినింగ్ నుంచి కూడా vlog మీరు చూసారు. ఇంకా సండే రోజు హౌస్ క్లీనింగ్ అవి పెట్టుకున్నాను, అవన్నీ కూడా చూసారు కదా. ఇంకా మండే రోజు మార్నింగ్ అయితే లేచి ఇంకా 5కి ఏమో లేచానండి. సో అస్సలు నాకు ఫెస్టివల్స్ టైంలో కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయన్నప్పుడు కానీ నైట్లో అస్సలు నిద్ర పట్టదనమాట. ఏదైనా ఒక పని అనుకుంటే అది చేయాలి, అది ఖచ్చితంగా మంచిగా సక్సెస్ అవ్వాలని నేను ఆలోచిస్తాను. కాబట్టి కొంచెం సోంబేరితనం కానీ బద్ధకం కానీ ఇలాంటివి ఏవి ఉండవన్నమాట నాకు అలాంటి టైంలో. ఇంకా మామూలు డేస్లో కావాలంటే కొంచెం బద్ధకంగా ఫీల్ అవుతాను కానీ లేవడానికో లేకపోతే పనులు చేయడానికో ఒక్కొక్క రోజు అలానే ఉంటుందిలేండి, ఎప్పుడు యాక్టివ్గా ఉండము. కానీ ఫెస్టివల్స్ టైంలో, ఫంక్షన్స్ టైంలో మాత్రం అస్సలు నాకు నిద్ర పట్టదనమాట. అదేలాగే ఇంకా నైట్ నుంచే నేను హౌస్ క్లీనింగ్ అవి పెట్టుకొని అలసిపోయి కాసేపట్లో నిద్రపోయాను. ఇంకా ఒక 2-3 ఓ క్లాక్ నుంచి కూడా నాకు మెలకు వచ్చేసింది అనమాట. తొందరగా అలారం పెట్టేసుకొని ఒక 5 అంతా లేచేయాలి, తర్వాత పనులన్నీ ఉన్నాయి, పిల్లల్ని కూడా స్కూల్కి పంపించాలన్నమాట. ఇక్కడ నుంచి నేను 2 డేస్ స్కూల్కి అయితే పంపిస్తాము, మళ్ళీ వెనస్డే థర్స్డే 2 డేస్ లీవ్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా పెద్ద అమ్మాయి కూడా 10th class syllabus అయితే జరుగుతుంది కదా, వాళ్ళకి డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి పంపిద్దామని చెప్పేసి అయితే తొందరగా లేచాను. ఇంకా లేచేసి అయితే బయట వచ్చి కల్లాపి చల్లి ముగ్గులు పెడుతూ ఉన్నానండి. మామూలుగా మెయిన్ ఫెస్టివల్ రోజు అయితే మొత్తం అలికి ముగ్గులు పెడదామని చెప్పిందనమాట మా అత్తయ్య. సరే అని చెప్పేసి ఇంకా జస్ట్ గేట్ ముందు మాత్రం అట్లా కల్లాపి చల్లేసి ముగ్గు పెడుతూ ఉన్నాను. నేనే ఫస్ట్ లేచానమాట ఆ వీధిలోకి అంతా కూడాను. నేను ఒక్కదాన్నే లేచి కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకుంటూ ఉంటే ఇంకా ఆవుల్లో పాలు పిండేవాళ్ళు వీళ్ళంతా కూడా ఒక్కొక్కరుగా లేస్తూ ఉన్నారనమాట. పల్లెటూరు అంటేనే ఆవులు ఇలాంటివన్నీ ఖచ్చితంగా ఉంటాయి కదా. పనులకి వెళ్ళేవాళ్ళు, ఇంకా పొలాలు ఉండేవాళ్ళు, ఆవులు ఉండేవాళ్ళు కొంచెం ఎర్లీగా లేస్తూ ఉంటారు. అదేలాగే ఇంకా village అంటేనే అలానే ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడ కూడా అంతే అనమాట.
సో చూసారు కదా, నేనైతే ఈ విధంగా సింపుల్గా ముగ్గు పెట్టాను. ఈ రోజు ఫెస్టివల్ వచ్చేసరికి ధ్వజారోహణం అండి. అంటే మా ఊర్లో వచ్చేసరికి కొడెక్కించడం అంటారు. సో కొడిమాన ఎక్కించడం అంటారనమాట. అది ఏంటి ఎలా చేస్తారని చెప్పేసి మీకు తర్వాత చూపిస్తాను. అండ్ వీడియోస్ అయితే చాలా షూట్ చేసేసాను అనమాట. మళ్ళీ మళ్ళీ ఇన్ని రోజులు ఉండం కదండి, అందుకని చెప్పేసి అట్లా వెళ్ళి అట్లా వచ్చేస్తుంటాం కాబట్టి ఇంకా ఫెస్టివల్ కోసం వెళ్ళాం కదా అని చెప్పి ఇంకా లైట్గా వెలుతురు కూడా వస్తూ ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే చూడండి ఎంత వెలుతురు అయితే వస్తూ ఉందో. ఇంకా ప్రతి ఇంటి దగ్గర ఉదయాన్నే లేచి నీళ్ళ కింద మంటేసేసి స్నానాలకు పెట్టుకోవడం కానీ, తర్వాత కల్లాపి చల్లి ముగ్గులు పెట్టడం కానీ ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఈ పల్లెటూర్లు అంటేనే నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. ఇలా అన్నీ తొందరగా చేసేసుకుంటాం కాబట్టి. టౌన్లో అయినా మనము కొంచెం లేటుగా అన్నీ చేసుకుంటాం కానీ బట్ విలేజెస్లో మాత్రం ఎప్పుడు కూడాను 4 గంటలకి 5 గంటలకి లేచేసి స్నానాలు చేసుకోవడం, పనులు చేసుకోవడం చేస్తూ ఉంటాం కదా. ఇంకా నేను కూడా బయట ముగ్గులు అవి పెట్టేసి ఇంకా తర్వాత స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా స్నానం చేసుకున్న తర్వాత పూజ అయితే చేసేసుకొని ఆ తర్వాత ఇంట్లో టిఫిన్ అవి రెడీ చేసుకుందాములే అని చెప్పేసి ఇక్కడ పూజ కోసం తమలపాకులు, పువ్వులు ఇవన్నీ కూడా కోసుకుంటూ ఉన్నాను. ఎంత మంచి సౌండ్స్ అంటే చిలకలు అరవడం ఇవన్నీ కూడా వినండి. సో విన్నారు కదండి, మంచిగా గుడి దగ్గర నుంచి కూడా శివుడి పాటలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇంటి దగ్గర చిలకలు అరవడము ఇవన్నీ కూడా భలే అనిపిస్తుంది. రామచిలకలు ఎక్కువగా ఉంటాయన్నమాట మన ఇంటి దగ్గర చెట్లల్లో. అవి ఉదయాన్నే ఇట్లా అరుస్తూ ఉంటే కీచ్ కీచ్మని ఎంత బాగుంటుందంటే సౌండ్ వినడానికి నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ మేము మామూలుగానే ఇక్కడ ఉడతలకి వాటికి వీటికి ఫుడ్ పెడుతూ ఉంటాం అనమాట గోడ పైన. అట్లా ఈ చిలకలు ఉడతలు ఇవి వచ్చి తింటూ ఉంటాయి కాబట్టి బాగా దగ్గరలోనే అరుస్తూ ఉంటాయన్నమాట. అండ్ ఇంకా గుడి దగ్గర పండుగ స్టార్ట్ అయింది కాబట్టి గుడి దగ్గర మంచిగా దేవుడి సాంగ్స్ వేశారు. అవి వినుకుంటూ నేను ఇంట్లో పూజలు పనులు అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. బాగా వినిపిస్తుంది మన ఇంటి దగ్గరకు సౌండ్ అయితే. ఇంకా అక్కడ ఎర్రగడ్డలు పువ్వులు అవి అంటారు కదా, అవి వచ్చింటే చూపించాను. దాని తర్వాత ఇంకా అటుపక్క పువ్వులు ఉన్నాయన్నమాట. సో కోసుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా పువ్వులు అయితే పెద్దగా ఏమి ఉండవండి. కనకాంబరం చెట్లు ఉన్నాయి, దాని తర్వాత మందారం చెట్లు ఒకటేమో ఉంది, ఇంకా తమలపాకుల చెట్టు ఒకటి, గన్నేరు పువ్వుల చెట్టు ఒకటి ఉంది. సో పువ్వులు అయితే నేను తీసుకురాలేదు ఊరు నుండి, ఎందుకంటే ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి. శనివారం వచ్చాము, ఇంకా ఫెస్టివల్ వరకు అంటే కూడా పువ్వులు కొంచెం వాడిపోతాయి కదా, ఎందుకులే అని అసలే ఇటుపక్క ఎండలు ఎక్కువ అనమాట. ఇంకెందుకులే మళ్ళీ ఫెస్టివల్ అప్పుడు అంటే పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తారు కదా ఆయన, రిటర్న్ ఇక్కడికి వచ్చేటప్పుడు ఒకసారిగా రమ్మని చెప్దాము, ఫెస్టివల్కి సరిపోతుంది 3 డేస్కి కూడా అని చెప్పేసి. అంటే మెయిన్ పండుగ అనేది మనకి బుధవారం నుంచి ఉంటుందన్నమాట. ఈరోజు ధ్వజారోహణం ఉంటుంది. సెలబ్రేట్ అంటే జస్ట్ గుడి దగ్గర కొడిమానెక్కించడము, పూజలు చేయడము అలా ఉంటాయి. ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా పెడతారనమాట. దాని తర్వాత మరుసటి రోజు శివపార్వతుల కళ్యాణోత్సవం ఉంటుంది. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా మీకు డైలీ షేర్ చేద్దాము. 5 రోజులు పండుగ అంటే ఏముంటుందబ్బా అని కొంతమందికి డౌట్ కూడా ఉంటుంది కదా. మా చుట్టుపక్కల సరౌండింగ్లో ఉన్న విలేజెస్ వాళ్ళకి, చిత్తూరు ఇటుపక్క ఉన్న వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం పండుగకు వస్తారు కాబట్టి, చూస్తారు కాబట్టి, వింటారు కాబట్టి. బట్ తెలియని వాళ్ళకి డౌట్ రావచ్చు కదా. మామూలుగా మనకి మహాశివరాత్రి అంటే ఒకరోజు జాగారము ఉపవాసాలు ఉంటాం, మరుసటి రోజు ఇంకా మంచిగా పాయసం వడలు అవి చేసుకొని ఒక పొద్దులు ఉపవాసాలు వదిలి తినే వాళ్ళు ఉంటారు. 2 డేస్ మనం ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ ఇక్కడ 5 డేస్ అంటేనే మీకు ఇంకా ఏముంటుంది అని ఒక డౌట్ ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా షేర్ చేద్దాం అనిపించి ఈసారి ఇట్లా ప్లాన్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. తలకి చుట్టుకొని ఉన్నాను కదండి క్లాత్ అయితే, అది తీయడం మర్చిపోయాను. మళ్ళీ దాని గురించి కామెంట్స్ అయితే పెట్టకండి. నాకేంటంటే పూజ చేసేయాలి తొందర తొందరగా, పిల్లల్ని కూడా స్కూల్కి పంపించాలి, ఆ టెన్షన్లో ఉన్నాను. అప్పుడప్పుడు ఇట్లా మర్చిపోతూ ఉంటానన్నమాట. సో అట్లా ఇంకా ఇలానే తలకు చుట్టుకొని పూజ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా పూజ గది అయితే చూసారు కదండి. నిన్న హోమ్ టూర్ వీడియో పెట్టాను, చాలా మందికి నచ్చింది అండ్ కామెంట్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. పూజ గది కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం పెయింటింగ్స్ అవి ఇంట్లో వేపించండి అంటున్నారు. సో వాటి గురించి అయితే ప్రజెంట్ ఆలోచన లేదండి. సమస్యలు కూడా అలానే ఉన్నాయి అందరికీ, చూసినంత మంచిగా అయితే ఎవరు లేమన్నమాట. కాబట్టి పెయింటింగ్స్ అవి వేయాలంటే ఒక ఈజీగా ఒక 20,000 దాకా అయిపోతుంది. ఇల్లు కొంచెం పెద్దది కాబట్టి అందులో బాగా మాసిపోయింది కాబట్టి అవన్నీ ఇప్పుడు మాకైతే ప్రస్తుతానికి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కుదరవన్నమాట చేయడానికి. సో చూద్దాం ఎప్పుడో నిదానంగా. అందులో మనం ఒకరు అనుకుంటే అయిపోయేది కాదు అది, ఇంట్లో ఉన్న అందరూ కలిసి ఇంకా ప్లాన్ చేసుకుంటే అది కూడా చేపించవచ్చు అనమాట. సో అది ఇంకా పూజ గదికి సంబంధించి నిన్న జస్ట్ హోమ్ టూర్లో చూపించాను కానీ పూజ అంతా ఏం చేయలేదన్నమాట అప్పటికే. అప్పుడు కూడా నేను హోమ్ టూర్ చేయాలన్న థాట్ లేదండి. కాకపోతే ఇంకా ఇల్లు కూడా చాలా నీట్గా సర్దాం కదా, అంత పండగ కోసం క్లీన్ చేసాము, అంత బాగుంది నీట్గా ఉన్నప్పుడు ఒక హోమ్ టూర్ కూడా చేసేద్దాం. ఇంతకుముందు చాలాసార్లు అనుకున్నాను అనమాట, అత్తయ్య వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేయాలి ఒకసారైనా, మన వీడియోస్లో అలానే ఉండిపోతాయి కదా అవన్నీ కూడా లైఫ్ టైం మెమరీస్గా అని చెప్పేసి. సో అట్లనే ఇంకా అనుకోకుండా అప్పటికప్పుడు ఇంకా వీడియో ఆన్ చేసేసుకొని హోమ్ టూర్ అనేది చేశానమాట. చాలామందికి నచ్చింది. Thank you so much అండి అందరికీ కూడాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పూజ అంతా చేసేసుకొని హారతి ఇచ్చేసుకున్నాను. ఇంకా మంచిగా శివుడికి అయితే మొక్కుకునేసాను అనమాట.
ఇంకా ఇంట్లో పూజ చేసేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా తులసి చెట్టు దగ్గర అయితే దీపం పెడదామని చెప్పి వచ్చానండి. ఇక్కడంతా మార్నింగే చూపించాను కదా. సో మంచిగా ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ నేను వచ్చినప్పుడు మాత్రమే ఇంత కలగా ఉంటుందన్నమాట. నా గురించి నేను గొప్పగా చెప్పుకొని పొగుడుకోవడం లేదు, సెల్ఫ్ డబ్బా ఏం కొట్టుకోవట్లేదండి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే స్టార్టింగ్లో వచ్చిన రోజుకి తర్వాత రోజుకి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. నాకేంటంటే ఇలా పెట్టుకోవాలంటేనే ఇష్టం. నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఇదే విధంగానే పెట్టుకునేదాన్ని, మేము ఇక్కడ ఉన్న 3-4 ఇయర్స్ కూడాను. సో నేను అక్కడ ఎలా ఉంటానో ఇక్కడ కూడా అలానే ఉండాలనుకుంటాను. నేను ఎక్కడుంటే అక్కడ నీట్నెస్ ఉండాలనుకుంటాను కాబట్టి నాకు నచ్చిన విధంగా నేను సెట్ చేసేసుకుంటాను అనమాట, ఇల్లుని కానీ ఇంట్లో వస్తువులను కానీ. సో అలాగే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు కూడా స్నానం చేసుకొని వచ్చేసారు. యూనిఫామ్ మాత్రం పలమనేరులోనే ఉందన్నమాట, ఇక్కడికైతే తీసుకురాలేదు, అందుకని చెప్పేసి ఇంకా ఈ డ్రెస్సే వేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ నేను రిబ్బన్స్ అవి కట్టేస్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా దువ్వడానికి అక్కడ జడలు వేయడానికి ఎవరు ఉండరు కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచే మొత్తం రెడీ చేపించేసాను. జస్ట్ ఇంటికి వెళ్ళి ఇంకా యూనిఫామ్ చేంజ్ చేసేసుకొని ఇంకా స్కూల్కి వెళ్ళిపోవడం అనమాట. ఈరోజు మండే కదా, ఈరోజు అలాగే రేపు ఈ 2 రోజులు కూడా అక్కడే ఉంటారు. అలాగే అంటే అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈవినింగ్ స్కూల్ నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వదిలేస్తారనమాట ఆయన. ఇంకా రేపు అమ్మ అక్కడ నుండి రెడీ చేసి లంచ్ బాక్స్ అవి కట్టి పంపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ ట్యూస్డే రోజు ఈవినింగ్ అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారనమాట. శివపార్వతుల కళ్యాణోత్సవంకి ఇక్కడ ఉంటారు పిల్లలు. దాని తర్వాత ఫెస్టివల్కి 2 days 3 days ఇంకా లీవ్ పెట్టేసుకుందామని చెప్పేసి ప్లాన్ చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా అలాగైతే మెయిన్గా ఏంటంటే 10th syllabus start అయింది కాబట్టి మాకు ఈ తిప్పలన్నమాట. ఒకవేళ అది లేదనుకుని ఉంటే ఒక పర్లేదులే ఒక 3-4 డేస్ కూడా లీవ్ పెట్టుకోవచ్చు అనేలాగానే ఉండేదాన్ని. బట్ ఇప్పుడు 10th కదండి, అసలు ఇంకా కేర్ తీసుకోవాలన్నమాట, ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయడానికి లేదు. అందుకని చెప్పేసి ఇంకా పండుగలకి ఊర్ల కంటే కూడా చదువు ఇంపార్టెంట్ అని చెప్పి పంపిస్తున్నాం అనమాట. పెద్దగా ఇప్పుడు డే అంతా సెలబ్రేషన్స్ ఉంటే ఓకే, బట్ ఏమీ లేదు కదా, జస్ట్ ఇంకా పూజలు చేసుకోవడం, గుడికి వెళ్ళడం, గుడిలో జరిగే ధ్వజారోహణం చూసుకోవడం ఇవే ఉంటాయి కాబట్టి వీటి కోసం మేము ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదన్నట్లుగా ఇంకా బయలుదేరిపిస్తూ ఉన్నాను. సో ఇంకా పిల్లలు కూడా వెళ్ళాలని అన్నారనమాట. పెద్దమ్మాయి అయితే అస్సలు ఒప్పుకోలేదండి, ఇన్ని రోజులు ఇక్కడ ఉండడానికైతే నాకు హోంవర్క్ ఎక్కువైపోతుంది, మళ్ళీ ఇన్కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉన్నింది. సో ఇంకా తన కోసమైనా పంపించాల్సిందే. ఇంకా పిల్లలు ఊర్లకి వెళ్తాము, మేము అక్కడ ఉంటాం ఇక్కడ ఉంటాం ఎంజాయ్ చేస్తాం అనే పిల్లల కంటే మేము చదువుకుంటాం స్కూల్కి పంపించు, మేము ఇక్కడ ఉండము లీవ్ పెట్టము అనేలాగా ఉన్నప్పుడు సంతోషపడాలి కదా. సో అలాగే ఇంకా వాళ్ళ సంతోషం కోసం అండ్ వాళ్ళ ఫ్యూచర్ కోసం తప్పదనమాట ఇవన్నీ. ఇంకా వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసాను. ఇంకా మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్తారనమాట వాళ్ళని వదిలేసి. సో వాళ్ళు అట్లా వెళ్ళగానే ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పాలు అయితే తీసుకొచ్చారు అత్తయ్య. ఇంకా తీసుకురాగానే స్టవ్ అంతా నీట్గా కడిగి పెట్టున్నానండి. మనం ఎప్పుడైతే స్టవ్ నీట్గా కడుగుతామో ఆ రోజు ఖచ్చితంగా పాలు పొంగిపోతాయి అనమాట.
సో అట్లా పాలు పొంగిచ్చేసాను, ఇంకా చిందిపోయాయి. సరేలే మళ్ళీ అయినా కడుక్కుందామని చెప్పేసి నెక్స్ట్ ఫస్ట్ అయితే కొంచెం కాఫీ తాగేద్దామని చెప్పేసి ట్యాబ్లెట్ వేసుకొని కాఫీ తాగడానికి అయితే వచ్చానమాట. ఇక్కడ కాఫీ కలుపుకుంటూ ఉన్నాను. మా అత్తయ్య అయితే బూస్ట్ టీయో ఏదో అడిగారు, తనకి పెట్టించేసాను. ఇంకా నెక్స్ట్ నేను ఇక్కడ కాఫీ తాగుతూ ఉన్నాను అనమాట. అలాగే ఇంకా పిల్లల్ని బయలుదేరిపించేటప్పుడు ఇంకా మా మరిది కూతురు కూడా వచ్చింది. అంటే పక్కన హౌస్ ఉంటుందన్నమాట. మా రిలేటివ్స్వి 3 హౌసెస్ ఉంటాయండి. మేము అంటే మా వాళ్ళలో ముగ్గురువే ఉంటాయన్నమాట హౌసెస్ ఇక్కడ. సో అట్లా మాకున్నది వాళ్ళు, వాళ్ళకున్నది మేమే అనమాట ఈ ఊర్లో. ఇంకా మా మరిది కూతురు అయితే వచ్చింది, అంటే మా చిన్న మరిది కూతురు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ కూతురు కొడుకు బిడ్డ అనమాట. సో అది ఇంకా తనైతే చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటుంది, వైషు అని చెప్పి, వైష్ణవి తన పేరైతే. సో తనతో అయితే మాట్లాడుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కబుర్లు చెప్పుకుంటూ స్పెండ్ చేశాను. దాని తర్వాత ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఈరోజు టిఫిన్ అవి రెడీ చేసుకోవాలి, మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా మేమిద్దరమే ఉన్నాం, అత్తయ్య నేను. నైట్ అన్నము ఏదో కొంచెం మిగిలిందనమాట, కర్రీస్ అన్నము అవే తినేద్దాంలో అని చెప్పేసి ఇంకా అత్తయ్య కూడా ఇప్పుడు ఏం చేయొద్దులే టిఫిన్, మధ్యాహ్నం చేసుకుందామన్నారనమాట. సరే ఇంకా అవే తినేసి మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసి పెట్టేసి ఒకసారిగా మళ్ళీ పిండి వంటలు చేయడానికైతే స్టార్ట్ చేయాలి. సో ఇప్పటికీ వీడియో చాలా లెంతీగా ఉందన్నమాట. ఇది ఇప్పటికే 16 మినిట్స్ ఏమో ఉంది, ఇంకా ఎక్కువ పెట్టినా బోర్ కొడుతుంది, సరిగా చూడరు. కాబట్టి నేను ఈ వీడియోనైతే జస్ట్ మధ్యాహ్నం లంచ్ చేసేంత వరకు కూడా మీకు ఎండ్ చేసేసి ఆఫ్టర్ పిండి వంటలు ప్రిపేర్ చేసేది, అంటే మేము మురుకులు మిక్చర్ ఇలాంటివన్నీ చాలా చేసామన్నమాట. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్గా అయితే షేర్ చేద్దాం అనిపించి నేను ఈ వీడియోని మధ్యాహ్నం వరకు అయితే ఎండ్ చేశాను అనమాట, లంచ్ ప్రిపరేషన్స్ వరకు. సో వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. అండ్ చాలా బాగుంటాయండి విలేజ్లో వీడియోస్ అయితే, తప్పకుండా చూసి మీకు నచ్చితే లైక్ కూడా చేయండి, కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఇంకా తనైతే చాలా చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుందన్నమాట. తనకి మెయిన్గా ఏంటంటే లిప్స్టిక్ వేసుకోవడం, మేకప్ చేసుకోవడం చాలా ఇష్టం. సో వాటి గురించి చెప్తూ ఉందన్నమాట. నేను అక్కడ రెడీ అయ్యాను కదా, సో తను కూడా నాకు లిప్స్టిక్ కావాలి పెద్దమ్మ అది ఇది అని చెప్పి చెప్తూ ఉంది. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత నాకు లిప్స్టిక్ వేస్తేనే అని చెప్పి అడుగుతూనే ఉందన్నమాట. సో నేను కాఫీ తాగేసి వేస్తానని అని చెప్పేసి ఇంక తర్వాత తీసుకెళ్ళి లిప్స్టిక్ అవి వేసి ఆ తర్వాత ఇంటికి తీసుకెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్తుందనమాట, లిప్స్టిక్ వేసేసుకున్న తర్వాత ఎవరితో కూడా మాట్లాడదంటండి. నాకు బాగా నవ్వొచ్చేసింది ఆ విషయానికి. ఎందుకంటే లిప్స్టిక్ వేసుకున్న తర్వాత మాట్లాడదు ఎందుకో తెలుసా, తనకి ఆ లిప్స్టిక్ అంతా కూడాను పోతుందని చెప్పేసి మాట్లాడదంట, అది ఉండేంత వరకు కూడాను. భలే అనిపించింది నాకు, ఇంత పిచ్చి ఉంటే నాలాగే ఉన్నట్టుందిలే రెడీ అవ్వడంలో అని చెప్పేసి. సో ఇంకా ఇంటికి ఒకరు ఉండాలి, అలా మంచి కళ ఉంటుంది అనమాట. ఇంట్లో రెడీ అయ్యే వాళ్ళు కానీ మంచిగా రెడీ అయ్యి అందంగా ఉన్నామంటే ఆ ఇంటికి ఒక కళ కదండి, అట్లనమాట. నెక్స్ట్ ఇంకా అయితే కాఫీ తాగేసిన వెంటనే నీళ్ళు అయితే వచ్చాయన్నమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా ఒక్క నిమిషం తీరకలేదు, అంత బిజీగా ఉన్నాను ఈరోజు అయితే నేను.
సో ఇంటి దగ్గరే మనకి కొళాయి ఉంది కాబట్టి ఇంకా అక్కడ నీళ్ళు వస్తూ ఉంటే తొట్టికి మోటార్ వేసేసుకొని ఇంకా తాగడానికి మా అత్తయ్య బయట పట్టిస్తూ ఉన్నారు. నేనైతే తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నాను అనమాట తాగడానికి, ఇవి వంటకు వాడుకోవడానికి. సో మేము తాగడానికి అయితే క్యాన్ నీళ్ళు యూజ్ చేసుకుంటాము, బట్ అత్తయ్య అయితే అవి తాగరని చెప్పేసి ఇంకా వంటకి అత్తయ్య తాగడానికి వాటికని చెప్పేసి ఒక 4 బిందెలు నీళ్ళు అయితే తెచ్చి లోపల పెట్టాను. ఇంకా వంటకు కూడా పెట్టేశానండి. ఇంకా ఇక్కడ లంచ్ అయితే ఏం చేస్తున్నానంటే ముల్లంగడ్డలు ఉన్నాయన్నమాట. ముల్లంగడ్డ సాంబారు అలాగే రైస్ అయితే చేసేద్దామని చెప్పేసి సాంబార్కి అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను. ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. సాంబార్ కూడా ఇంకా విజిల్ పెట్టేసామంటే ఒక విజిల్ రాగానే రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే చూడండి వంకాయలు, ముల్లంగడ్డలు అలాగే బీన్స్ ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నాయి. వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాం పొలంలో నుండి వస్తూ వస్తూ, 1 వీక్ ఉంటాం కదా అని చెప్పేసి. ఇంకా సాంబార్ కూడా పెట్టుకున్నాను. నైట్కి కూడా సరిపోతుంది, మధ్యాహ్నంకి నైట్కి మేమిద్దరమే ఉంటాం కాబట్టి సరిపోతుందని చెప్పేసి కొంచెం ఎక్కువగానే పెట్టేశాను. సో ఇంకా ఇక్కడ వరకే వీడియోని ఎండ్ చేస్తూ ఉన్నానండి. నెక్స్ట్ అయితే మేము పిండి వంటలు చేసింది, అలాగే ధ్వజారోహణము, ఫస్ట్ డే ఫెస్టివల్ ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you so much.